క్రీస్తు బోధనలు అనుసరణీయమని, ప్రతి ఒక్కరూ ఆయన చూపిన ప్రేమ, అహింస మార్గంలో నడవాలని పలువురు సూచించారు. మాచవరంలో మాచవరం క్రిస్మస్ కమిటీ మరియు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో బహుజన్ పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కనపర్తి మురళి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. అనంతరం కమిటీ పెద్దలు మాట్లాడుతూ మాచవరంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. జనవరి నాలుగు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించారు. సంఘం పెద్దలు ఎంతో సహకరిస్తున్నారని వారు పేర్కొన్నారు.
ముందుగా మన గ్రామ ప్రజానికానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గడిచిన ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలకి మాకు మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన గ్రామ ప్రజానీకానికి మరొకసారి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి నాలుగో తారీఖు దాకా జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం మేము ఒక్కరమే కాకుండా మా క్రిస్మస్ కమిటీగా ఏర్పడి పదహారు మంది టీముగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఘన ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. మరి మాకు ఈ యొక్క కార్యక్రమానికి మా గ్రామ పెద్ద పెద్దలైనటువంటి ప్రతి ఒక్కరూ మాకు ఎంతో సహకారాలు అందించి మమ్మల్ని మా వెనకుండి ఎంతో ముందుకు నడిపిస్తూ మనకి మాకు ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు నడిపిస్తూ వారికి ముందుగా మా తరపు నుంచి క్రిస్మస్ కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఏరియా పాస్టర్ గారు యారం దానియేలు గారు, అలాగే కలపాల అజయ్ బాబు గారు, వారికి ముందు క్రిస్మస్ కమిటీ తరపు నుంచి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గ్రా
ఇవాళ ఏమేం చేస్తారో అవి చెప్పండి. మీ కార్యక్రమాలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది
ఈరోజు
మా యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న క్రీస్తు పుట్టుక వేడుకలకి ట్రీ ట్రీ అలంకరణ
ఇటు ఇటు చూడండి.
క్రిస్మస్
ఇరవై నాలుగో తారీఖున పేట అంతా డెకరేషన్ చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఘనంగా చేసుకుంటాకి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి అలాగే ఇరవై ఐదో తారీఖు ఈరోజు ప్రారంభ ప్రార్థనగా స్థానిక కార్ప స్థానిక కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు, అలాగే స్థానిక పెద్దలు, పాస్టర్ గారు, వీళ్ళందరితో వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకెళ్తూ ఉంటాము.
క్రిస్మస్ మరియు నూతన సంవత్సరాలు ప్రారంభ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సందర్భంగా మాచవరం గ్రామంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాల మట్టి మేము ఈ కార్యక్రమాన్ని క్రిస్మస్ కార్యక్రమం చేసుకుంటున్నాము. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథులైనటువంటి స్థానిక ఎమ్మెల్యేలు మరియు స్థానిక కార్పొరేటర్సు మరియు గ్రామ పెద్దల ప్రోద్బలంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సరిగా మాకు ఇరవై నాలుగో తారీఖు దగ్గర నుంచి నాలుగో తారీఖు దాకా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి.
నవ్వుతూ ఉండు, నవ్వుతూ ఉండు, నవ్వుతూ మాకు సీరియస్ చేసుకో, నవ్వుతూ ఉండండి.
అంటే ఇరవై నాలుగు వచ్చేసరికి క్రిస్మస్ ట్రీ అలంకరణ అనేది చేస్తాము. ఇరవై ఐదు వచ్చేసరికి మీరు ప్రారంభ ప్రార్థన అని చెప్పేసి గ్రామ పెద్దలు వాళ్ళందరితో కలిపి మేము ఇక్కడ ప్రారంభ ప్రార్థన చేసుకుంటూ ఈ కార్యక్రమాలను బిగించేస్తాము. ప్రతిరోజు ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు అందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు అందించి ఇండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తానికి మాకు అవకాశం కల్పించినందుకు మాచవరం ఎంఎఫ్యు ద్వారా మరియు క్రిస్మస్ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు తిరుపతి అండి, మాచవరం స్థానిక క్రిస్మస్ సభ్యుడిని.
ముందుగా ఈ గ్రామ ప్రజల క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. క్రీస్తు దేవుడు ప్రజలందరి ప్రపంచానికి దేవుడు, కానీ మా ఈ గ్రామంలో మా దేవుళ్ళు, మా స్పాన్సర్లు ఈ గ్రామ ప్రజలు. వాళ్ళు ఇచ్చే అమౌంట్తో, వాళ్ళు ఇచ్చే డబ్బులతో మేము ఈ పండుగ చేసుకుంటున్నాం. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము చేసే ప్రతి కార్యక్రమానికి వాళ్ళు అందిస్తున్న సహాయాలకు మేము ధన్యవాదాలు తెలుస్తున్నాం.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు క్రిస్మస్ అలంకరణ నుంచి నాలుగో తారీఖు వరకు పది రోజులు కంటికి ప్రోగ్రాం జరుగుతూ ఉంటాయి. ఈ ప్రోగ్రాం జయప్రదం చేసే జయప్రదం చేస్తున్నందుకు క్రిస్ క్రిస్మస్ కమిటీ వారు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
నాటికలు అవి ఉండగా అవి చెప్పండి.
నాటిక కాదండి, ఒకటో తారీఖున మ్యూజికల్ నైట్, గొప్ప మ్యూజికల్ నైట్ జరుగుతుంది ఒకటో తారీఖున.
ఏమేమి కార్యక్రమం?
రెండో తారీఖున కనువిప్పు నాటిక, బాల బాలికల కనువిప్పు నాటిక. మూడో తారీఖున డ్యాన్స్ బేబీ డ్యాన్స్. నాలుగో తారీఖున సాంఘిక నాటకం టైగర్ డేగా, పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా గ్రామ ప్రజలకు కోరుచున్నాము.
మీ పేరు?
నా పేరు కమలాకర్, ఒగిరా కమలాకర్, క్రిస్మస్ కమిటీ సభ్యుడిని.